జై శ్రీరామ్, జై hanuman. హనుమన్ల వారు పంచముఖ hanuman గా ఎందుకు అవతారం ఎత్తారో ఇప్పుడు తెలుసుకుందాం. రామరావణ యుద్ధం జరుగుతున్న సమయంలో రావణాసురుడు తాను ఎక్కడ ఓడిపోతాననే కించిత్ భయంతో పాతాళ లోకాధిపతి అయినటువంటి తన సోదరుడు మహిరావణుడి దగ్గరికి వెళ్లి తనకు సహాయం చేయమని, మాయాదేవికి రామలక్ష్మణులను నరబలిగా ఇచ్చినట్లయితే నీకు ఎదురులేని ఆధిపత్యం వస్తుందని చెప్పగా, విభీషణ రూపంలో hanuman తోకతో ఏర్పరిచినటువంటి గృహం నుంచి రామలక్ష్మణులను అపహరించి పాతాళలోకానికి తీసుకెళ్తాడు. పాతాళ లోకానికి వెళ్లి రామలక్ష్మణులను విడిపించగలిగినటువంటి శక్తి ఒక్క హనుమాన్ల వారికే ఉంటుంది. కానీ మహిరావణుడి ప్రాణాలు 5 దిక్కులలో ఉన్న 5 దీపాలలో నిక్షిప్తంగా ఉంది. ఈ దీపాలను ఒక్కసారిగా ఆర్పినప్పుడే మహిరావణుడి ప్రాణాలు తీయగలవని తెలుసుకున్న ఆంజనేయుడు ప్రళయకాల రుద్రుడిగా దిక్కులన్నీ పిక్కటిల్లేలాగా పంచముఖ hanuman అవతారం దాల్చి తన శ్వాసతో ఒక్కసారిగా ఆ 5 దీపాలను ఆర్పి అహిరావణుని సంహరించి రామలక్ష్మణులను రక్షిస్తాడు. ఈ విధంగా పంచముఖ hanuman అవతారం అయితే ఎత్తుతాడు. జై శ్రీరామ్.